అనేక అంశాలను ముఖ్యమంత్రి గారు ప్రతిపాదిస్తున్నారు కానీ తెలంగాణ రాష్ట్రం యొక్క నీళ్లు తరలించుకొని పోతా ఉంటే మాట్లాడలేనటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి ఉన్నది. ఎందుకోసం అంటే
అవమ్మా, మళ్ళా మీ నాయన మేఘా కృష్ణారెడ్డి ఆంధ్రాకు కాళేశ్వరం పని ఇచ్చిండు. అప్పుడు నువ్వు ఎందుకు ఆపలేదమ్మా? ఆంధ్రానికి ఎందుకు ఇస్తున్నావు డాడీ అని 1,00,000 కోట్ల రూపాయల నాశనం చేసిరు కదా మీరు. అప్పుడు మీ నాయనకి ఎందుకు అనలేదు? మీ నాయన రోజా ఇంటికి పోయి నాటుకోడి పులుసు పంచ పులుసు తిని వచ్చి విలేకరులకు ఆడనే చెప్తున్నాడు, రాయలసీమని రత్నాల సీమ చేశాను మీ అయ్యా. మళ్ళీ అప్పుడు ఎందుకు ఆపలేదు? జగన్ జగన్ భార్యను పిలిచి ఇంట్లో పసుబొట్టులు, పట్టు చీరలు, పట్టు బట్టలు, బిర్యానీ తినిపించి పంపించుడు. ఆంధ్ర ముఖ్యమంత్రిని ఇంటికి ఎందుకు పిలుస్తున్నావు అని ఎందుకు అనలే అప్పుడు నువ్వు? ఇవాళ ఆంధ్రలో నీళ్ళు తీసుకుపోతున్నారని చెప్తున్నావు. మర్చిపోగా ఈ సెంటిమెంటు. ఆంధ్ర తెలంగాణ అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని దోసుక తిన్నారు మీ కల్వకుంట్ల కుటుంబము. మమ్మల్ని తెలంగాణలో 8 లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసిర్రు. ఇంకేం చేయదలుచుకున్నారు?